ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యెహెజ్కేలు గ్రంథము 16వ అధ్యాయం 49వ వచనాన్ని చదువుకుందాం. నీ చెల్లెలైన సొదొమ చేసిన దోషమేదనగా దానికిని దాని కుమార్తెలకును కలిగిన గర్వమును, ఆహార సమృద్ధియు, నిర్విచారమైన సుఖస్థితియు ననునదియే. అది దీనులకును దరిద్రులకును సహాయము చేయకుండెను. సొదొమ అనే మాటను మనము వినినప్పుడు ఆదికాండము 19వ అధ్యాయములో దేవుడు సొదొమ గొమొర్రా పట్టణాలను అగ్నిగంధకముల చేత కాల్చివేసిన ఉదంతము మనకి గుర్తొస్తుంది. మనందరము కూడా ఏమనుకుంటాం? వారు లైంగిక విశృంఖలత కలిగి జీవించారు గనుక వారు కాల్చివేయబడ్డారు అనే అనుకుంటాం. అయితే ప్రియులారా, ఇక్కడ యెహెజ్కేలు గ్రంథము 16 అధ్యాయం 49, 50 వచనాలలో దేవుడు సొదొమను నాశనం చేయటానికి కారణము లైంగిక విశృంఖలత అని దేవుడు చెప్పటం లేదు. మరి ఏం చెప్తున్నాడు? గర్వం అంటున్నాడు, తిండిబోతుతనం అంటున్నాడు, నిర్విచార స్థితితో కూడిన సోమరితనం అంటున్నాడు, బీదలకు అవసరతలో ఉన్న వారికి సహాయం చేయకుండా ఉండటము అంటున్నాడు. ప్రియులారా, ఏది వాస్తవం? ఆదికాండం 19వ అధ్యాయములో వారి యొక్క లైంగిక విశృంఖలతను గురించి చెప్పబడిన విషయము వాస్తవమా? లేక యెహెజ్కేలు గ్రంథం 16వ అధ్యాయములో వారిని గురించి చెప్పబడిన ఈ పాపములు వాస్తవమా అంటే ప్రియులారా, ఆ లైంగిక విశృంఖలతకు కారణమే యెహెజ్కేలు గ్రంథములో దేవుడు చెప్తున్న పాపాలు. ఈరోజు మనము కూడా లైంగిక పరిశుద్ధతను కలిగి జీవించాలంటే సొదొమ గొమొర్రా పట్టణాలు ఏ విషయాలకు బానిసలైపోయారో ఆ విషయాలను మనం వదులుకున్నప్పుడు లైంగిక క్రమశిక్షణ మనకి కలుగుతుంది. ఇంతకు ఆ సొదొమ వారు లైంగిక పాపములోనికి ఎందుకు పడిపోయారు అంటే గర్వము వలన వారు పడిపోయారు. ఈ రోజు మనలను కూడా శోధించేది గర్వమే. నాకంతా తెలుసు, నాకు బైబిల్ తెలుసు, దేవుడు నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడు అని గర్వించేవారు వారికి తోచింది చేస్తారు. అది పాపమైనా అది వారికి వాక్యానుసారంగానే కనబడుతుంది. రెండవదిగా నిర్విచారమైన సోమరితనం. అనేక మందిలో ఈరోజు అలాంటి స్థితి ఉన్నది. వారు భక్తి జీవితములో సరిగా లేకపోయినా వారికి ఏమాత్రము బాధ ఉండదు. అయ్యో నా స్థితి లాగున్నది ఏంటి అని దేవుని సన్నిధిలో అంగలార్చరు. ఇక లైంగిక విశృంఖలతను రేపే మరొక కారణము తిండిబోతుతనం. అధికంగా తినేవారు విపరీతమైన లైంగిక పోకడలకు పరుగులెడుతూ ఉంటారు. గనక మనం ఎప్పుడైతే తిండి తగ్గించుకొని తగు మాత్రము తింటూ పరిశుద్ధత కొరకు ఉపవాసం ఉన్నప్పుడు మనము ఖచ్చితంగా మితిమీరిన లైంగిక వాంఛలను జయించగలం. ఇక నాలుగవదిగా పేదల విషయంలో ఆసక్తి లేకపోవడం. ఈరోజు చాలా మందిలో స్వార్థం. వారు ఎవరికి ఏమి ఇవ్వరు. వారి కళ్ళ ముందు పేదలు ఉంటారు, కానీ ఆ పేదలకు ఏ విధంగానూ సహాయం చేయరు. విధవరాండ్రు ఉంటారు, వారికి సహాయం చేయరు. ఇలాగు మనము ఎవరికి సహాయము చేయని వారిగా ఉంటే అది కూడా పాపమునకు కారణమవుతుంది. కనుక నా ప్రియ స్నేహితులారా, ఈ నాలుగు విషయాలు క్రైస్తవుడు సరి చేసుకోగలిగితే సొదొమ మీ జీవితంలోనికి రాకుండా మనము దానిని నిలువరించగలం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. సొదొమ యొక్క లైంగిక విశృంఖలతకు కారణాలేంటో మీరు మాతో మాట్లాడారు. కనుక మేమందరము ఈ నాలుగు విషయాలలో సరి చేసుకొని ఈ లోకములో మేము జీవించినంత కాలం పరిశుద్ధులము జీవించే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.